భువనం యస్య వాచికం సర్వవాङ्మయం ఆధారం చంద్రతారాధిపం ఆధారం చంద్రతారాధికం నమత సాత్వికం శివం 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 శివం.
ఒకసారి గట్టిగా కొట్టండి, పాపం ఆ చిన్నారిని చూడండి. నమస్కారం, నా పేరు హిరణ్య. చాలా సంతోషం తల్లి, శుభం. నెక్స్ట్ ఉపచారాలలో ఇది కూడా పెద్ద ఉపచారం. దేవుడికి పూజ చేసేటప్పుడు చివరిలో చెప్పుకుంటాం మనం, ఛత్రం అనగానే ఛత్రం చూపిస్తాం, చామరం అనగానే చామరం చూపిస్తాం, నృత్యం అనగానే మనం ఆడాలి, మనకు సిగ్గు ఎక్కువ, మొహమాటం ఎక్కువ. ఆ బతుకమ్మ పాట ఆడమంటేనే శాతం అయితే లేదు. బతుకమ్మ పాట కరెక్ట్ యాంగిల్ చూపెట్టండి, ఇలావే ఇలావే ఇలా పోవాలి. అది ఎక్కడ పోయింది? దాండియా పాటలు వేసుకొని ఇష్టం వచ్చిన డ్యాన్సులు చేసుడు అలవాటైంది. అసలు బతుకమ్మ ఎవరు ఆడతారమ్మా?
సదానందభాజం ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనారంగైర్వశిష్యం శివం శంకరం శంభుమీశానం స్వయం యత్ప్రభాతే నరశూలపాణి పఠేత్ స్తోత్రరత్నం ఇహ ప్రాప్య రత్నం. స్వయం యత్ప్రభాతే నరశూలపాణి పఠేత్ స్తోత్రరత్నం ఇహ ప్రాప్య రత్నం. సుపుత్రం సుజానం సుమిత్రం కలత్రం విశిష్యం సమారాధ్య మోక్షం ప్రయాతి. సుపుత్రం సుజానం సుమిత్రం కలత్రం విశిష్యం సమారాధ్య మోక్షం ప్రయాతి.
అట్లే పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేదయా మాసకం ధృతామసి.
గణేశ భగవానికి బాగా ఆపండి.
జై.
తత్పురుషాయ విద్మహే వక్రతుండ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
ఆదో ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అనేన భగవాన్ సర్వాత్మ మహాగణాదేవతా సుప్రీత సుప్రసన్న వరదో భూత్వా ఉత్తరే శుభకర్మణి విఘ్నమస్తు భవంతో మహాందో ఉత్తరే శుభకర్మణి విఘ్నమస్తు మహాగణాదేవతా ప్రసాదం శరసా గృహ్ణామి.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తి భవంతో మహాంతో గృహ్ణంతో సహస్రదంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
మహాగణాధిపతయ నమః. యథాస్థానం ప్రవేశయామి.
శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ.
నమస్కారాన్ సమర్పయామి. తదంగ పీఠపూజాం కరిష్యే. అత కూర్మశిలాసీనాం క్షీరో విగ్రహ
మూలో బీజాంకురాకారామృతామభయప్రదాం.
పాశాంకుశ శక్తేంద్రియామాధారోపిణే
ఓం మహామాధారశక్త్యై నమః. ఓం పరిహవం పరివాదం పరిక్షవం దుస్వప్నం దురుచితం తద్విషభ్యో దిశామ్యహం.
అనుహవం పరి హవం పరే
అనుహోతం పరిహోదకం శకునేర్యదశా గుణం మృగస్య శృతమక్ష్ణయా తద్విషభ్యో దిశామ్యహం.
ఆరాత్య అగ్నియస్త్వారాత్మ పునశ్చ గృత్సతే రుద్రాయ నమో రుద్రాయ చ గృత్సతే.
అస్తు వనస్పతే గోష్టమసి నమస్తే అస్తు మామాహిగుంసే శిఖశిరసి వజ్రో నమస్తే అస్తు మామాహిగుంసేః.
త్వం జాతేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్రే వసమనేషు కంశసి తస్య
స్వస్తి నః శకునే అస్తు. సకల భువన సంరక్షణ విచక్షణ దృష్టి స్థితి సంహార తిరోధానానుగ్రహకారకస్య
శ్రీ సీతా సమేత రామచంద్ర స్వామి సకల స్మార్త సౌకర్య కర్మానుష్ఠాన యోగ్యతా ప్రసిద్ధ్యతం రక్షాసూత్ర యజ్ఞవిధిదేవేదో. స్వామివారి అమ్మవారి కళ్యాణంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి ఇద్దరు కూడా చక్కగా మా ఆచార్య వరేణ్యులు అమ్మవారికి స్వామివారికి చక్కని కంకణాలు కడుతున్నారు. ఆ కంకణాలన్నీ కూడా మీరే మీ స్వహస్తాలతో కట్టినట్టుగా భావించి భజంత్రులు. ఓం విశ్వే
పాలావతం యత్పురుషం ఘృతం వస్వరావృణో శరభాయ ఋషిబంధవే.
సహస్రామగర్భవశేంద్ర
సోమేన పంచదశేన మధ్యమిదం వాదే.
యజ్ఞోపవీతాన్నంతా కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని గట్టిగా చప్పట్లు కొట్టండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం.
ప్రజాపతిర్య సాయం ప్రస్తాదో
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్య సాయం ప్రస్తాదో.
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
భజంత్రులు ఆపండి. అభ్యాం అభిమంత్రియా
సుశుక్రందాధియసానస్య సక్షణి వరేభిర్వరాగం అభిషు ప్రసీదత.
అస్మాకమింద్ర ఉపేంద్ర సౌమ్య స్వరూపమైనటువంటి జంజాన్ని కూడా వేసుకున్నారు. మరి ఇక్కడ స్వామివారికి చక్కనైనటువంటి స్వామి అభయ తరపున వాళ్ళు శ్రీనివాసు శ్రీనివాసు గారు మీరిద్దరేనా? వాళ్ళకి దక్షిణ తాంబూలాదులన్నీ కూడా అప్పచెప్తున్నారు. అయ్యా లేచివ్వండి, మీ ఇద్దరు దంపతులు లేచివ్వండి. శ్రీనివాస్ గారు మీ ఇద్దరు దంపతులు లేచివ్వండి. బాజా గట్టి మేళము యా పరిణి ఇర్యాబలా పుష్పాయాశ్చ పుష్పిణే సైడ్ పెట్టండి.
పుష్పిణే బృహస్పతి ప్రసూతాస్తానో ముంజన్త్వగుమస్పతి ప్రసూతాస్తానో ముంజన్త్వగుమహసః.
నమస్కారం సమర్పయామి. భజంతులు లాభం ఎక్కువ. వారు ఉండేటువంటి గ్రామం పేరు ఏమిటి చెప్పండి? నగరము జనక్పూర్. ఎక్కడ ఉంటుంది అనేది? నేపాల్లో యూపీ బార్డర్లో ఉంటుంది జనక్పురి. ఒక తల, రెండు చేతులు, రెండు కాళ్ళు ఉంటే ఎట్లా ఉంటుందో రాముడు అట్లా ఉంటాడట. ఆయన్ని
రామం నిశాచర
స్వామివారి సమర్పణ చేస్తున్నారు. మీరే మీ స్వహస్తాలతో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పణ చేసినట్టుగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అయ్యగారికి ఇచ్చి నమస్కారం చేసుకోండి.
అవాతిరతమృదాన విశ్వస్తేన మిత్ర వరుణసేథే येन పరమోన్నాదో మధవ్యోసాని
కూర్చోండి, కూర్చోండి స్వామి. జై శ్రీరామ్. త్రియే విద్యాది ద్వాభ్యామంత్రాభ్యాభిమంత్రియా
త్రయ్యై విద్యాయై యశోసి యశోసి బ్రహ్మణో దీప్తిరసి
అమ్మా ప్రియం ప్రజానాం కుర్వతి పతిం పశూనా
కామాగణో యశసా వర్చసా సగుంసృతపయసా తేజసా చ
అమ్మా ప్రియం ప్రజానాం కుర్వతి పతిం పశూనా విద్యుత్రాభూషణం దత్వా
విధానమసి అర్ఘ్యం దత్వా ఆధారశక్తి గౌరవరాహానందాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితే
దిగ్దంతే శుండార్దండోర్దండితే
అమరావతి అంభావతి అలకావతి అయనేవతి పారణేవతి సిద్ధవతి గాంధర్వవతి కాంచీ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధమాలవ
మగధమాల కుంతల కిరాత సుషేణ గుంకర నింకన మత్స్యవేందవ పాలాశర గూర్జర యవనయాలాంధ్రాచీని మహాచీని సాల్వచేతి నాథ షట్పంచాత దేశ భాషా విశిష్టిత సమస్త భూమి పాలకైర్విచిత్రదే.
సుమేరు నిషద హేమగూఢ హిమవద్వింధ్యాచలానాం హరివర్ష కిం వృషయోశ్చ దక్షిణే కర్మ భూమౌ
కులమేరోర్ దక్షిణ దిగ్భాగే శిశిర ఋతౌ కృష్ణపక్షే తృతీయ బుధవా స్థిరవాసరే శుభనక్షత్రే శుభకరణ.
మలయాళే మాఘమాసే తృతీయాయాం శుభవాసరే శుభయోగే ఏవం గుణ విశేషణ విశేష
చూడమ్మా, శ్రీమాన్ గోత్ర నామధేయ
మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితౄణాం నరకలోక ఉత్తీర్య ద్వారా యథాశక్తి దక్షిణాదానం తుభ్యమహం సంప్రదదే నమః.
మాతృవంశానాం సర్వేషాం పితౄణాం నరకలోక ఉత్తీర్య ద్వారా శక్తి దక్షిణాదానం తుభ్యమహం సంప్రదదే నమమా. మీకన్నా ముందు పది తరాల వారు, రాబోయే పది తరాల వారికి కన్యాదాన ఫలితం ఉంటుందంట చేస్తూ ఉన్నారు. అలాంటి కన్యాదాన సమయంలో స్వామి అడుగుతున్నారట, అమ్మవారి తరపున ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రామచంద్రుడు తృప్తిపడే కట్నం. రాముడు తండ్రి మాట జవదాటడు. ఆయనకు చెప్పాలంటే వెయ్యి నామాలు ఉన్నాయి, రెండు రోజులైనా సరిపోదు. ఆయన కట్నం కావాలి, ఏమి ఇస్తారో చెప్పండి. నిన్నటి రోజున ఏం చెప్పుకున్నాం? ధర్మాన్ని భగవంతుడు కట్నంలా కోరుకుంటాడు. మీ డబ్బులు కోరడు, మీ బంగారం కోరరు, మీ భూములు కోరడు, మీ యొక్క మణిమాణిక్యాలు ఏమీ ఆయనకు అక్కర్లేదు. మన హిందూ హైందవ దేశము. అమెరికా వండి ఎన్ని భాషలు ఉంటాయి?
హవిషా
తస్మై దేవాయ ప్రపన్నో
అయం చ బ్రహ్మణస్పతిః
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్. భగవానికి జై, సీతామాత కీ జై. జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మా దేవాలయంకి చైర్మనే. ఇప్పుడు పుస్తక మంటల పూజ జరుగుతుంది. కానీ మన భాగ్యనగరంలో కొంత కొంతమంది, అందరని అనడం లేదు, అందరూ ఇందులో ఉండొచ్చు ఉండకపోవచ్చు. పుస్తకం తీస్తుండ్రు, ఫ్రిడ్జ్లో పెడుతుండ్రు. ఫస్ట్ నేను ఒకరింటికి ఇట్లే ఒకరింటికి పిలిస్తే పోయినా, దాహమైతుందని చెప్పి ఎండాకాలంలో డీ ఫ్రిడ్జ్లకు పోయి చూస్తే మొత్తం పుస్త పుస్తలు తాడు పుస్తలు ఉన్నాయి. పైసలు ఎక్కువ ఉంటే పైసలు తక్కువ ఉంటే ఒక వరుస చేయను.
ఎన్నో వాస్తవం మాట్లాడుకో. అత్తగారు ఒకటి జోడించి అప్పుడు నల్లపూసలు గుచ్చం, పగడాలు గుచ్చం, ఓన్లీ ఒకదానికొకటి తాకాలి. దాని అర్థమైంది, జీవితకాలము అమ్మాయినిచ్చిన తల్లిదండ్రులు అబ్బాయిని పెళ్లి చేసుకోమన్నటువంటి తల్లిదండ్రులు విడిపోకూడదు. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు ఇయ్యంపులు అవుతారా? ఇయ్యంపులే కదా, ఇయ్యంపులు. చాలా గొప్పది. ఆ పుస్తెల తాడు ఎంత గొప్పదంటే మెడలో ఖచ్చితంగా మంగళసూత్ర ధారణ. లేవంగానే మొదటి నమస్కారం ఆడపడుచులు దేనికి కాదు. రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
శ్రీ ముందుగా నాకు తెలిసి బోడుప్పల్ ఈ పరిసర ప్రాంతములో ఎన్నో దేవాలయ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ. అందుకే ఇస్కాన్ టెంపుల్స్ అని కొత్తగా వచ్చాయి. లక్ష కోట్లు అందరూ చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ గౌరీ నారాయణి నమోస్తుతే. ఆడపడుచులు మీ పుస్తకం చేతిలో పట్టుకోండి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునానేన
రక్షణ హేతునా
కంఠే బధ్నామి శుభగే
జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునానేన ప్రాణిరక్షణ హేతునా కంఠే
బధ్నామి శుభగే జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తః శుభ ముహూర్తః భవంతు. మాంగళ్యం మాంగళ్యధారణ ముహూర్తః శుభ ముహూర్తః అస్తు.
హారతికి నమస్కారం చేసుకొని దీర్ఘ
ఆనందః నిష్కయోర్నిహితః సమః శుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనస చిత్తమాగూ.
పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుత్త సిగ్గుపడి పెండ్లి కూతురు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి.
కష్టాలను దాటమనే పాఠము నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగను కలల ముంచి తెలిపినావు మాకు జలం విలువను. ఆనందాలను సూచించే నందిని వాహనం, ఆపదలకు తడవద్దని నేర్పె నాగాభరణము. ఆ శ్మశానమే నీ విహార భూమి అయిన వైనము, అందరి అంతిమయాత్ర.
రండి రండి రండి.
పదండి పదండి, సైడ్ ఇవ్వండి, కొంచెం సైడ్ ఇవ్వండి.